దాని బీజాక్షరానికి అధిదేవత భోగదాయిని. ఈ ద అనే అక్షరాన్ని గురించి మంత్రశాస్త్రము శ్లోకంలో ఇలా చెప్తున్నారు. దకారం రుద్రబీజంచ శ్యామం సర్వార్థ సాధకం నిగ్రహ అనుగ్రహణం చైవ మోహదం ధనదం భవేత్. దకార ధ్యానాన్ని గురించి సిద్ధ శృంభర తంత్రం శ్లోకంలో ఇలా చెప్తుంది. ఏకవక్త్రారుణాదాఖ్యా అష్టభుజ భోగదాయిని ధత్తేబ్జే శారికాం వీణాం దమర్వీణా వర అభయాన్. మహీదాస మాతృకా నిఘంటువు శ్లోకంలో ఈ విధంగా చెప్తున్నారు. సత్యోత్రీషో హ్లాదిని చ వామగుల్పస్తథా శూల కుబేరో దాతా చ దకారో ధాదిమస్మృతః. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో ఇలా చెప్తున్నారు శ్లోకంలో. వామగుల్పస్థిత శూలీ దాత్రీ దాతా కుబేరకః చంద్రకశ్చ హరిద్రాంతో దేవేశో దార్ణకస్మృతః. దకారాన్ని గురించి మంత్రశాస్త్రం తాత్పర్యంగా ఇలా చెప్తున్నారు. దానే అక్షరానికి రుద్రుడే బీజము. అధిదేవత ఆకుపచ్చని వర్ణం గల ఈ బీజము నిగ్రహాన్ని దైవ అనుగ్రహాన్ని కలిగిస్తూ ధన మోహనమే కాక దారుణ ఉపద్రవాల్ని పారద్రోలుటలో durgaa బీజముగా వన్నెకెక్కినది. దకార ధ్యానము సిద్ధ శృంభర తంత్రాన్ని అనుసరించి తాత్పర్యము. ఈ దకార అధిదేవతకు భోగదాయిని అని పేరు. ఈ భోగదాయిని అమ్మవారికి ఒక ముఖము, ఎర్రని శరీరకాంతి, 8 చేతులు ఈ భోగదాయిని మాతకు కలవు. భోగదాయిని మాత కుడివైపున హస్తాలలో క్రింది నుండి పైకి 1 అభయముద్రను, 2 డమరుకాన్ని, 3 వీణను, 4 తామర పువ్వును ధరిస్తారు. అలాగే ఎడమ భాగంలో చేతుల్లో 1 వరద ముద్రను, 2 జింకను, 3 దర్భను, 4 తామర పువ్వును 8 చేతులతో ధరించి ఉంటారు. అమ్మవారి యొక్క వర్ణము అరుణవర్ణము. మహీదాస మాతృకా నిఘంటువులో దకారాన్ని గురించి ఇలా చెబుతున్నారు. సత్య, అత్రీష, శ్రీష, హ్లాదిని, వామగుల్పగత, శూల, కుబేర, దాత, ధాదిమ, దుకారమునకు ముందరిది అని వానిని దా అనేటువంటి ఈ బీజాక్షరము తెలుపుతుంది. మధ్వాచార్య మాతృకా నిఘంటువులో ఈ దకారాన్ని గురించి తాత్పర్యం ఇలా చెప్పారు. శూలి, ధాత్రి, చంద్రక, హరిద్రాస్త, దేవేశ అను వానిని తెలుపుతుంది. ఏకాక్షర నిఘంటువులో దా అనగా ధూపము, కంపము, ద్రవ్యము, భారము, కాడిమ్రాకు, తుది అనే అర్థాలని చెప్పడం జరిగింది.